కాపాడాలని ప్రయత్నించే ప్రతి ఒక్కరూ భగవంతుడే. ఒక ఊరిలో బ్రహ్మర్షి అనే పండితుడు ఉండేవాడు. అతడు ఊరిలోని ప్రజలకు పురాణాలు చెప్పుకుంటూ ఉండేవాడు. ఆయన మంచితనంగా, అందరికీ సాయం చేసే గుణంగా ఉండి అందరి మన్ననలు పొందాడు. అతడు పిలిస్తే దేవుడు పలుకుతాడని ఊరంతా చెప్పుకుంటారు. మహర్షి బ్రహ్మర్షి కూడా అంతటి భక్తి శ్రద్ధలను కనపరిచేవాడు. నిరంతరం దైవనామ స్మరణలు, పూజా పునస్కారాలలో మునిగిపోయి ఉండేవాడు. ఎవరితో ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. తనకు కష్టమైనా సుఖమైనా దేవుడితోనే చెప్పుకునేవాడు. మొత్తం ఊరంతా ఒక ఒక దారి, బ్రహ్మర్షి మాత్రం మరో దారి అన్నట్టుగా బ్రతకసాగాడు. ఒకరోజు ఉదయం రాఘవయ్య ఇంటి తలుపు తట్టాడు. మౌనవ్రతంలో ఉన్న బ్రహ్మర్షి తలుపు తీసి ఏమిటా అన్నట్టు చూశాడు. అప్పుడు రాఘవయ్య, స్వామి, వాతావరణం బాగోలేదు. గాలి వాన వచ్చి వరద ముప్పు ఉందేమో అని భయపడుతున్నాం. మీరు మీ సామాన్లు సర్దుకొని సురక్షిత ప్రాంతాలకు బయలుదేరండి అని చెప్తాడు. ఆ మాటకు చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు బ్రహ్మర్షికి. దేవుడి పటం చూపించి అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడన్నట్టుగా కనుసైగ చేస్తాడు. కానీ రాఘవయ్య ఏమీ అర్థం కాక తలగొక్కుని అక్కడి నుంచి మిగతా వారిని హెచ్చరించడానికి వెళ్తాడు. అతడు వెళ్ళిన కొద్దిసేపటికి ఈదురుగాలులతో కూడిన వర్షం మొదలవుతుంది. వరద పెరుగుతుంది. ఇళ్ళల్లోకి నీరు రావడం మొదలవుతుంది. ఊరి జనమంతా ఎడ్లబండ్లు కట్టుకొని గుంపులు గుంపులుగా ఊరి వదిలి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నారు. ఒక బండి బ్రహ్మర్షి ఇంటి ముందు ఆగింది. బ్రహ్మర్షి, స్వామి, వరద ఎక్కువైంది, గండి పడేలా ఉంది అని పిలుస్తున్నా కూడా నాకు దేవుడున్నాడన్నట్టు బ్రహ్మర్షి పలుకకుండా ఉంటాడు. వాళ్ళు కొద్దిసేపు అరచి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఊరంతా ఖాళీ అవుతుంది. ఊరి జనం భయపడినట్టుగానే చెరువుకు గండి పడింది. నీరు ఒక్కసారిగా ఊళ్ళోకి ప్రవేశించి ఊరంతా ముంచేస్తుంది. బ్రహ్మర్షి ఇంట్లో కూడా నీరు వచ్చి క్రమక్రమంగా పెరగసాగింది.
అతడు దేవుడి పటం చేతిలో పట్టుకొని రెండవ అంతస్తుకి వెళ్ళి దైవస్మరణ చేయసాగాడు. అక్కడక్కడ ఉన్న కొంతమంది జనం మిగతా వారిని రక్షించడానికి పడవలను వేసుకొని వెళ్తూ ఉండగా బ్రహ్మర్షి ఇంటి ముందర ఆగి రండి స్వామి వెళ్దాం అని అరుస్తూ ఉంటారు. అప్పటికి కూడా దేవుని మీద అపారమైన భక్తి ఉన్న బ్రహ్మర్షి అప్పటికి కూడా చలించలేదు. చేతిలో ఉన్న దేవుడి పటాన్ని చూపించి నాకేం భయం లేదన్నట్టు సైగ చేస్తాడు. అదేం అర్థం కాని వారు పడవలో వెళ్ళిపోతారు. ఊరి మునిగిపోయింది. రెండవ అంతస్తులో కూడా నీరు వచ్చి బ్రహ్మర్షిని లాక్కెళ్ళింది. వరద నీటిలో కొట్టుకుపో కొట్టుకుపోతూ ఊపిరాడక మరణించాడు. అలా చనిపోయిన బ్రహ్మర్షిని దేవదూతలు తీసుకొని భగవంతుడి సభలో ప్రవేశపెట్టారు. బ్రహ్మర్షికి తాను చనిపోయిన విషయం అర్థమైంది. తీవ్రమైన దుఃఖంతో పాటు ఆగ్రహం మొదలయింది. దేవదూతలు తనను భగవంతుడి దగ్గర నిలబెట్టగానే తన కోపాన్ని అంతా ప్రదర్శిస్తాడు. దేవుడా, నీవే దిక్కనుకున్నాను ఉన్నానే, నువ్వు కాపాడతావని ధైర్యంతో ఉన్నానే, చివరకు దిక్కు ముక్కు లేవ లేకుండా చావాల్సి వచ్చిందే అని దేవుడి మీద కోపాన్ని చూపుతాడు. బ్రహ్మర్షి మాటలు విని దేవుడు ఆశ్చర్యపోతాడు. నువ్వెలా చనిపోయావు? నిన్ను రక్షించడానికి నేను మూడు అవకాశాలు కల్పించాను కదా అని అడిగాడు. ఆశ్చర్యంతో మూడు అవకాశాలేంటని అడిగాడు బ్రహ్మర్షి. భగవంతుడు తన దివ్య దృష్టితో చూసి బ్రహ్మర్షిపై మండిపడ్డాడు. మూర్ఖుడా, నా భక్తుడనే ప్రేమతో ఒకసారి రాఘవయ్యను పంపించాను, ఒకసారి ఎడ్ల బండిని పంపించాను, మరోసారి పడవను పంపించాను. అవేమీ నువ్వు గ్రహించలేదు. దేవుడంటే కిరీటం పెట్టుకుని, బంగారు నగలు వేసుకుని, గుర్రం వేసుకుని రాడు. కాపాడాలని ప్రయత్నించే ప్రతి ఒక్కరిలోనూ దైవత్వం ఉంటుంది అని చివాట్లు పెట్టాడు. సిగ్గుతో బ్రహ్మర్షి తల వంచుకున్నాడు. దీనివల్ల మనం నే తెలుసుకుంది, ఒకరు మనల్ని రక్షించాలని ప్రయత్నించినప్పుడు మన చేతి చెయ్యి అందించాలని దేవుడే వస్తాడని మనము ఎదురు చూడకూడదు. మనల్ని కాపాడాలని ప్రయత్నించే ప్రతి మనిషిలోనూ దైవం అనేది ఉంటుంది.